రైతులకు యూరియా లేక ఇబ్బందులు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం సోయి లేకుండా ఉందని మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో రైతులు యూరియా కోసం చెప్పులు అరిగేటట్టు రైతు సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్న షాపు యజమానులు మాత్రం యూరియాను బ్లాక్ మార్కెట్లో విక్రయిస్తూ రైతులను తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆరోపించారు. గంట మందు కొంటేనే యూరియా ఇస్తామని షర్టు పెట్టడం పట్ల తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. 48 గంటల్లో యూరియా కొరత తీర్చాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏనాడు కూడా రైతులు యూరియా కోసం ధర్నాలు చేసిన దాఖలాలు లేవని, కాంగ్రెస్ ప్రభుత్వం చేతకానితనం వల్లే యూరియా కొరత ఏర్పడినట్లు ఆమె తెలిపారు.
ఇదివరకే కేసులు ఉన్నాయి, అయినా ఈయననే నమ్ముతున్నారు, అయినా అధికారులు ఈయనకు మందు బస్తాలు ఇస్తున్నారు. అంటే ఇక్కడ ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు రైతులకు జరుగుతున్నా ఇంకా కూడా ఈయనకే అలాట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన చర్య. రేపు ఇతని మీద రేపట్లోగా ఈ షాపు మీద గనక షోకాసు నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకోకపోతే షాపు ముందు కూడా ధర్నా చేస్తాం. ఏంటనుకున్నావు మరి? గవర్నమెంట్ వచ్చింది వాళ్ళకి వర్షాలే కానీ నువ్వు దాచిపెట్టు. యూరియా కొరత అనేది స్పష్టంగా కనబడతా ఉంది. రాష్ట్రం మొత్తం రైతుల ధర్నాలతో అట్టుడికి పోతా ఉంది. అయినా కాంగ్రెస్ కు సోయి లేదు. అయినా కాంగ్రెస్ ఇప్పటికీ కూడా యూరియా కొరతున్నది అని గమనించడం లేదు.
ఒక మంత్రి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, ఒక మంత్రి యూరియా కొరత లేదని చెప్తాడు, ఒక మంత్రి బీజేపీ మీదకి నెట్టేస్తాడు, ఇంకో మంత్రి చేతగాక ఇది బీఆర్ఎస్ నాయకులు సృష్టిస్తున్న కొరత అని మాట్లాడతాడు. ఒక్కసారి రండి రామాయంపేటకి, వాళ్ళకి చూస్తే తెలుస్తుంది. రైతుల కోస, రైతుల కళ్ళల్లో నీళ్లు కనబడతా ఉన్నాయి. ఈ రోజు 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఒక్క రోజు కూడా రైతు రోడ్డు ఎక్కలేదు, యూరియా కోసం ఎక్కలేదు, యూరియా కోసం లైన్ కట్టలేదు, విత్తనాల కోసం లైన్ కట్టలేదు. నీళ్ళిచ్చి, రైతు బంద్ ఇచ్చి, 24 గంటల కరెంట్ ఇచ్చి, యూరియా కొరత లేకుండా చూసి, రైతు కళ్ళల్లో సంతోషం చూసి గోదావరి జలాలతో పాదాలు గడిన ఘనత కేసీఆర్ అయితే రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కరెంటు చక్కగా లేదు, యూరియా కోసం చెప్పుల లైన్ లో పెట్టాలి, పొద్దుగాల 4 గంటలకు వచ్చి ఆడ కావలి వండాల్సిన పరిస్థితి ఈ రోజు రైతుది కనబడతా ఉంది. ఈ రోజు రామాయంపేటలో మరి ఇక్కడ ఇంకా అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. నేను జిల్లా కలెక్టర్ గారికి చెప్తా ఉన్నాను, ఓ వైపు రైతులు యూరియా కొరతతో ఏడుస్తా ఉంటే మరోవైపు యూరియా దందా నడుస్తా ఉన్నది. అది గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు రామాయంపేటకు యూరియా వస్తని ఎదురు చూసిన రైతుల కళ్ళల్లో కారం కొట్టి రైతు సేవా కేంద్రం అని చెప్పి అన్నదాతకు లోడు రావడం వల్ల ఆ లోడు సగం బస్తాలు వాళ్ళ షటర్లో గోడౌన్లో దాచిపెట్టుకున్నారు. దాచిపెట్టుకొని రైతులకు పంచకుండా, రైతులకు చిట్టీలు ఇవ్వకుండా, ఇచ్చిన చిట్టీలకు పైసా మందు బస్తాలు ఇవ్వకుండా రైతులను గంట మంది కొంటేనే ఇస్తాం. ఈ షాపు పెట్టుకున్న ఓనరు ఈ షాపుల గంట మంది కొంటేనే ఒక యూరియా బస్తా ఇస్తా, ఈ షాపుల ఈ ప్రోడక్ట్ కొంటేనే నేను ఒక యూరియా బస్తా ఇస్తా అని చెప్పేసి రైతులను మోసం చేస్తూ మరి ఇదొక దందా నడుస్తా ఉంది. ఓ వైపు అన్నదాత కోసపడుతుండు, అన్నదాత కష్టపడుతుండు, అన్నదాతకు యూరియా ఇప్పిద్దామని చెప్పి మేము షాప్ దగ్గరకు పోతే ఆ షాప్ అతను ఆ మందు కొంటేనే యూరియా బస్తా ఇస్తా అని చెప్పేసి కండిషన్ పెట్టి చిట్టీలు ఇచ్చి ఆడ ఎండలో రైతులు నిలబెట్టడం జరిగింది. మేము వాళ్ళ దగ్గరకు పోయి మరి వాళ్ళను కూడా ఓదార్చి ఆ షటర్ ఓపెన్ చేయించి పోలీసుల పహారాలో అక్కడ యూరియా వంచుతుంటే అదే పోలీసులతోని ఆ షటర్ ఓపెన్ చేయించి అందులో ఉన్న బస్తాలు కూడా మరి ప్రజలకు రైతులకు పంచడం జరిగింది. ఇగో ఇట్లాంటి జరుగుతుంటే కూడా కాంగ్రెస్ కు చీమ కుట్టినట్లేదు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు చీమ కుట్టినట్లేదు, ఇక్కడ ఉన్న అధికారులకు కూడా చీమ కుట్టినట్లేదు. రైతు కన్నీళ్లు పెడుతుండే ఈ రోజు, రైతు కష్టపడుతుండే ఈ రోజు, రైతు కష్టకాలం వచ్చింది. రైతు పొద్దుగాలు లేచి ఇంట్లో పంట పొలం దగ్గరకు పోయి పని చూసుకోవాలన్నా యూరియా బస్తా కోసం పడిగాపులు కాస్తి అక్కడ నిద్రపోయి పొద్దుగాలు లేచి చెప్పులు పెట్టి నిలబడి భార్య బస్తా భర్త బస్తా తీసుకునే పరిస్థితి దాపురించింది ఈ తెలంగాణలో. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, బీజేపీ నాయకులారా, ఇద్దరు దొందు దొందే, ఒకళ్ళ మీద ఒకళ్ళు నూకేసుకుంటా, నువ్వు చేసినావు నువ్వో దొంగ నువ్వో దొంగ అని చోటేమియా బడేమియా అని చెప్పేసి ఇద్దరు కూడా రైతులను పరేషాన్ చేసుట్లో మీరిద్దరు జతకట్టి పనిచేస్తున్నారని చెప్పడానికి ఆ యూరియా కొరతనే నిదర్శనం. ధైర్యం ఉంటే కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ఎట్లా యూరియా తీసుకొచ్చి నడిపించిండ్రో అట్లా నడిపింది పరిపాలన లేకుంటే రైతుల గోస తలిగి ఉసురు తలిగి పోతారు ఈ కాంగ్రెస్ పార్టీని కూడా మేము శాపం పెడతా ఉన్నాం. అదే విధంగా బీజేపీ పార్టీ కూడా తన తప్పు లేనట్టు దొంగ దొంగ అంటే వాళ్ళే దొంగ అన్నట్టు వాళ్ళు కాంగ్రెస్ మీదకి, కాంగ్రెస్ బీజేపీ మీదకి రెండు రెండే దొందు దొందే దొందు దొందు దొంగలే, ప్రజలను పట్టించుకోలేని పరిపాలన జరుగుతుంది. రెండు ఇద్దరు కూడా మరి ప్రజా పరిపాలన వ్యవస్థను పక్కన పెట్టి రాజకీయ వ్యవస్థ కోసం కక్షలు వాళ్ళ కఠినమైన కక్షలు చేసి రాజకీయ కక్షల కోసమే మరి పరిపాలన కొనసాగిస్తున్నారు ఇద్దరు కూడా అని చెప్పి తెలియజేస్తూ, రేపు కనుక రైతులకు యూరియా రేపు ఎల్లుండి లోపల రామాయంపేటలో యూరియా కొరత తీర్చకపోతే పెద్ద ఎత్తున ఈ రహదారిని స్తంభింపజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.
అవసరం అంటే
ఈ రైతు యూరియా అవసరం, యూరియా కావాలని వస్తే యూరియా ఇచ్చుడు తర్వాత ముందు గంట మందు కొంటేనే ఆ యూరియా రాసిస్తా నీకు అని చెప్పి ఆ గంట మందు కొన్నాక ఇప్పుడు గంట మందు అవసరం ఉండదు, యూరియా అవసరం.
పైసలు చేతిలో పెట్టినాక మళ్ళీ ఆపద ఇచ్చిర్రు.
ఇప్పుడు యూరియా అది అవసరం లేకపోయినా యూరియా బస్తా కోసం మళ్ళీ పైసలు పెట్టి దానికి పైసలు పెట్టి దీనికి పైసలు పెట్టి యూరియా కొనుక్కునే బతుకు ఈ రోజు రైతులైంది. ఇలాంటి దుస్థితి కనబడతా ఉంది. అయినా అధికారులకు కూడా చీమగుట్టినట్లేదు, అధికారులకు లేదు, ప్రజాప్రతినిధులకు లేదు, ఇక్కడ గెలిచిన వాళ్ళకి లేదు. అదే విధంగా ఇక్కడ మరి అధికారులు ఉన్నారు, వాళ్ళని స్పందిస్తలేరు. నేను ఆ వ్యవసాయ అధికారులను కలెక్టర్ గారిని కోరుతున్నా, ఓ వైపు యూరియా కొరతతో రైతు బాధపడుతుంటే మరోవైపు ఈ మందు కొను, ఆ మందు కొను, ఆ మందు కొంటిస్తా, ఈ మందు కొంటిస్తా అని చెప్పేసి మీరు ఏదైతే అన్నదాత కావచ్చు, ఆగ్రోస్ కావచ్చు, ఇంకా రైతు సేవా కేంద్రం ఏదైనా సరే వాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సొసైటీల ద్వారా మీరు సప్లై చేయండి, వెంటనే సప్లై చేయండి. 2-3 రోజుల లోపల యూరియా ఇక్కడ కొరత తీర్చకపోతే పెద్ద ఎత్తున అన్నదాతల పక్షాన్ని నిలబడతాం, ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాం.
రామాయంపేటకు సొసైటీలకు మంద వచ్చిందంటే వచ్చిన ఆ రామాయంపేట నుంచి దొంగల ధర్మారము ఒక లారీ పోయిందని అన్నారు, రాయలపూర్ ఒక లారీ పోయింది అన్నారు.
ఆడిపోయిండు, ధర్మారం పోయినావు,
ఆడికి పోయినాము. దొంగల ధర్మారం పోతే ఆడ అయిపోయింది. పెద్దమల్రెడ్డి పోయినాము, ఆడ కూడా ఇస్తున్నారంటే ఆడ కూడా లేదు. మళ్ళా రివర్స్ ఈడికి రామాయంపేట వచ్చేసినాము, ఈడ కూడా లేదు.
ఈడ కూడా అయిపోయింది,
ఈడ కూడా ఏంటంటే పాస్పోర్ట్ తీసుకుంటే అప్పుడు ఫస్ట్లో ఇప్పుడు యూరియా ఇస్తామంటారు, మళ్ళా గడ్డి ఏది గంట మంది తీసుకుంటే యూరియా ఇస్తామంటారు. ఇప్పుడు గంట మందు మాకు ఏం అవసరము? పొలాలకు ఇప్పుడు వరి యూరియా అవసరం, మాకు యూరియా కావాలి, మాకు యూరియా దొరుకుతలేదు.
దొరుకుతలేదు.
దానికి గవర్నమెంట్ స్పందించి మాకు తొందరగా యూరియా సప్లై చేసే
జల్దీ నీకు 10 ఏళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడైనా యూరియా కొరత వచ్చిందా?
ఎన్నడూ కొరతలేదు, ఎన్నడూ కొరతలేదు.
ఎన్నడూ కొరత లేదు, లైన్ లో నిలవలే ఇచ్చిండ్రు.
ఎన్ని అంటే అన్ని అప్పుడు తీసుకున్నాం, కేసీఆర్ ప్రభుత్వంలో తీసుకున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ రైతులకు వచ్చింది గోష. ఇప్పుడు మళ్ళా ఇళ్ళనే మధ్యలో దళారులు మా పానాలు తింటుర్రు.
అన్ని విధాల కష్టం వచ్చింది. ఏ మార్పు మార్పు అంటే మార్పు
ఇక మేము మార్పు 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 అనేది కోరుకున్నాము. ఆ మార్పు విమార్పు అయిపోయింది.
అయితే.